ఏలేశ్వరం మండలం ఎర్రవరంలో పొలం పిలుస్తుంది కార్యక్రమంలో పాల్గొన్న ఏడి శ్రీనివాసరావు, ఏవో దివ్యశ్రీ. పొలం పిలుస్తుందిలో భాగంగా ఎర్రవరం గ్రామంలో వ్యవసాయ శాఖ అధికారుల ఆధ్వర్యంలో రైతులకు అవగాహన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏడి శ్రీనివాసరావు, హార్టికల్చర్ మండల అధికారి దివ్యశ్రీ, ఏవో నరసింహారావులు హాజరయ్యారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వ్యవసాయ శాఖ మరియు అనుబంధ రంగాల ఆధ్వర్యంలో అధికారులు తులకు వ్యవసాయము సాగుకు క్రిమి కీటకాల నిర్మూలనకు అవలంబించవలసిన పద్ధతులపై చర్చించారు. లాభసాటిగా ఉన్న వ్యవసాయాన్ని ఎంచుకోవాలని రైతులకు సూచించారు. కార్యక్రమంలో నాయకులు బస్సా ప్రసాద్, మైరాల కనకారావు, ఆకుల నాని, రైతులు బిసెట్టి ప్రసాద్, బద్ది దివానం, కొల్లుమల్ల బొగ్గారావు, బోరుసు ప్రసాద్, వ్యవసాయ శాఖ సిబ్బంది మనోజ్, మణికంఠ పాల్గొన్నారు.
ప్రెసెంట్ అయితే ఏం లేదండి. ఇంకో చెప్తాను, ఏదో ఫంగిసైడ్ స్ప్రేయింగ్ చేసుకోవాలి. మనకి ఏమవుద్దంటే రసం పీల్చే బొప్పాయి జామ వేసుకున్నప్పుడు ఏంటంటే ఓకేనండి.
బయట
సాఫ్ అని దొరుకుద్ది కదండి. ఎంత హైట్
రైతు ఇబ్బంది లేదు.
ఏంటంటే జామ వేసుకున్నప్పుడు ఏంటంటే
15 ఎంఎల్
కాదు కాదు కాదు, ట్యాంక్ ఆ నీళ్ళు ఎక్కడ చెప్తారే?
లీటర్కి 2 నుంచి 4 ఎంఎల్ వేసుకోవచ్చు. అందుగురించి సుమారుగా వీటికి 3 ఎంఎల్. 4 ఎంఎల్ వేసాం.
నమస్కారం అండి. కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామంలో ఈరోజు వ్యవసాయ శాఖ, ఉద్యాన శాఖ, అనుబంధ శాఖలన్నిటితో కలిపి పొలం పిలుస్తోంది కార్యక్రమానికి ఈరోజు అందరూ ఇక్కడ రావడం జరిగింది. సో రైతులకి అందుబాటులో ఉండేలాగా క్షేత్రస్థాయి పరిశీలన చేస్తూ ఉన్న పరిస్థితులకి సూచనలు, సలహాలు, ప్రభుత్వ రాయితీలు తెలియచేయడానికి ఈ పొలం పిలుస్తోంది కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈవేళ చేసిన ఈ కార్యక్రమంలో ఈ గ్రామంలో ఎర్రవరంలో వరి పంట ఉంది, మొక్కజొన్న ఉంది, అరటి ఉంది, ఆయిల్ పామ్ ఉంది, ఇతర కూరగాయల పంటలు ఉన్నాయి. అన్నీ కలిపి సుమారుగా 1600 ఎకరం వ్యవసాయం జరుగుతుంది ఇక్కడ. రైతులకి ఇప్పుడు ప్రస్తుతం నాట్లు పడి వరి పంట మీద ఎరువులు వేసే సమయం, అలాగే వర్షాలు పడ్డాయి కాబట్టి ఇతర పంటల మీద కూడా ఎరువులు వేసే సమయం కాబట్టి చీడపీడల పరిశీలన, ఎరువుల వినియోగంలో వాళ్ళకి సూచనలు చేయడానికి ఈవేళ ఈ పొలం పిలుస్తుంది కార్యక్రమం చేశాం. ఇందులో భాగంగానే రైతులకి శిక్షణా కార్యక్రమం ఇవ్వడం జరిగింది. యూరియా వాడడంతో పాటుగా నానో యూరియా కూడా వాడడానికి ఇప్పుడు అందుబాటులో ఉంది. ఇదివరకు 4% నానో యూరియా వస్తే రైతులకి అది పూర్తి ఫలితాలు రాలేదు. ఇప్పుడు తయారు చేస్తున్న నానో యూరియా 20% తోటి చేస్తున్నారు. ఇందులో ఇఫ్కో కంపెనీ, కోరమండల్ కంపెనీ ఈ నానో యూరియా తయారు చేసి ఇస్తున్నారు. ఇది కూడా రైతులకి అలవాటు చేయడానికి, అవగాహన కల్పించడానికి ఇప్పుడు వరి పంట మీద కూడా పిచికారి చేసి చూపించడం జరిగింది. ఈ పిచికారి చేయడానికి వాటికి కూడా పంటకి స్ప్రేయర్ వాడుతున్నారు. అధునాతనంగా ఇప్పుడు వ్యవసాయ శాఖ డ్రోన్లు కూడా తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ముఖ్యంగా ఈ కూరగాయల పంటలను వాటిలో కూడా చూసినప్పుడు కొద్దిగా రసం పీల్చే పురుగులు కనిపించాయి. వాటికి కూడా పిచికారి చేయడానికి సూచనలు చేశారు ఆ ఉద్యాన శాఖ అధికారి వారు. అలాగే మిగిలిన పంటలకు కూడా కావాల్సిన సూచనలన్నీ రైతులకు తెలియజేయడం జరిగింది.